శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే ఉగాది పండుగ నుండి కదా మనము తెలుసుకోవాల్సింది, ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు, సహజమే. అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా, అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా. జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము, సంక్రాంతి పండుగ, పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి, పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది, సహజమే కదా. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే పరిశీలన చేసుకోవాలి. రాసుల ప్రకారముగా నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి. అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నములో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది. కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు, మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది. అందుకనే వాళ్ళ లగ్నము వేరు, మీ లగ్నము వేరు ఉంటుంది. అందుకోసమని లగ్నము ఏమిటి, ఏం సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి. ఏది ఏమైనా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు, బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అనేది తెలియజేస్తాం. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి, అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా. పరిహారం ఏమిటి అంటే, మీరు ఏ రాశి వాళ్ళైనా సరే పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో, గోవుకు గ్రాసమది ఇస్తారో, అలాగే గోవుకు కాస్త ఈ ఆకుకూరలు లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా గణపతికి విశేషముగా, గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది, ఒకరు మాత్రమే అని కాదు. వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను. ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను, మీరు వినండి. తులారాశి. తులారాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉన్నది. గతంలో మీరు చేసినటువంటి శ్రమ వృథా పోలేదు. ఇప్పుడు మళ్ళీ మీ తలుపు తడతాయి గాక, మేమున్నాము అని తలుపు తట్టి మీ ఇంట్లోకి రాబోతున్నాయి అన్నీ కూడా. తులారాశి వాళ్ళ యొక్క శ్రమ కృషి ఫలితము గతంలో మీరు చెప్పినటువంటి మీ ఐడియాలజీ కానీ, మీరు చెప్పినటువంటి విధానాలు కానీ, మీరు చేసినటువంటి పనులు కానీ గుర్తుపెట్టుకొని పాత వాళ్ళు కూడా ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి మిమ్మల్ని పలకరించేటువంటి విధముగా ఉండబోతున్నది. అన్ని రంగాల వారికి కూడా యోగదాయకముగా ఉంటున్నది. అప్రయత్నముగా ధనలాభము. గతములో ఎన్నోసార్లు ధనము కోసము మీరు ప్రయత్నాలు చేసి ఉంటారు. అవన్నీ కూడా ఇప్పుడు మీరు ప్రయత్నము చేయకపోయినా ధనము మీ దగ్గరకు వచ్చి తీరుతుంది గాక. భూముల వలన విపరీతముగా కలిసి రావడం, స్త్రీల వలన బాగా కలిసి వచ్చేటువంటి విధముగా ఉంటుంది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభాలలో వ్యాపారం ఉండబోతున్నది. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనేటువంటి దాంతో చేస్తారు. మిమ్మల్ని చూసి అందరూ పాటిస్తారు కూడా. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. మీరు అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అవుతారు. డబ్బులు కూడా పెరుగుతాయి గాక, జీతాలు మంచి మంచి లాభాలు సాధించుకొని తీరుతారు. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహ యోగము, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. సంతానము కూడా మంచి యోగవంతముగా ముందుకు వెళతారు. సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది. కొత్తగా ఉద్యోగము కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి. కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తారు, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. అవన్నీ కూడా సఫలీకృతమై మీరు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబడిపోతున్నారు గాక.
పట్టుదలతో సాధిస్తారు, ఏదైనా కూడా సగములో వదిలేయరు. రాత్రి పగలు ఒక పని మీద శ్రమ మీద కూర్చొని అది పూర్తి చేసుకునేటువంటి తత్వం ఉంటుంది గాక. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. సినిమా రాజకీయ రంగాలలో ఉండేటువంటి వాళ్ళు, టీవీ సీరియల్స్లో ఉండేటువంటి వాళ్ళు, కళా సేవకులు, కళారాధన ఉండేటువంటి వాళ్లకు విపరీతమైనటువంటి యోగాలు ఉన్నాయి. అంటే మిమ్మల్ని పొగడతలతో ముంచెత్తడము, మీకు ఏదైనా అవార్డులు రావటము, జనాకర్షణ అనేటువంటిది మీకు బాగా కలగబోతున్నది. జనములో మీ పేర్లు విపరీతముగా నానుతాయిగాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఈ సంవత్సరము వీళ్ళు ఒక వెలుగు వెలుగుతారుగాక. వజ్రము ఎలా అయితే వెలుగుతుందో ఈ సంవత్సరము మాకు అద్భుతముగా ఉంది అని సంతోషించే విధముగా తులారాశి వాళ్లకు ఉండబోతున్నది. జయోస్తు. మీరు మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడినా కొంచెము జాగ్రత్తగా మాట్లాడాలి. కుటుంబ సమస్యలు అనేటువంటివి కూడా పెరుగుతాయి. దేహ సమస్యలు, శారీరకమైనటువంటి కష్టము కాబట్టి శరీరానికి అలసట, నరాలకు సంబంధించినటువంటి బాధ, ఇట్లాంటివి ఏమైనా ఉండవచ్చునుగాక. గవర్నమెంట్లో ఉన్న వాళ్లకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఎందుకంటే గతంలో చేసినటువంటివి కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు యోగవంతముగా ఉన్నది, బాగుంటుందిగాక. డాక్టర్లకు కొంచెము మధ్యమముగా ఉంటున్నది. అలాగే వ్యాపారస్తులకు, వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు పర్వాలేదు, కొంతవరకు లాభముగా ఉంటుంది. ఉద్యోగస్తులకు చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి, కానీ నెగ్గుకొస్తారుగాక. అలాగే విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రమపడి చదవాల్సినటువంటి ఇది ఉంటుంది, యోగదాయకముగా ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చునుగాక. సినీ రాజకీయ రంగాల వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. తద్వారా జీవితము బాగుపరుచుకునేటువంటిది కూడా మీ చేతుల్లోనే ఉండబోతున్నది. ఇది వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఈ విధి విధానము. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.